సినీ ఇండస్ట్రీలో చాలామంది హీరోయిన్స్ తమ ప్రతిభను ఇతర రంగాల్లోనూ చాటుతున్నారు. హీరోయిన్స్గా అడుగుపెట్టక ముందు చాలామంది బిజినెస్, స్పోర్ట్స్, డాక్టర్స్, లాయర్స్ ఇలా పలు వృత్తుల్లో రాణించారు. ఇక బాలీవుడ్ ముద్దుగుమ్మ Deepika Padukone కూడా బ్యాడ్మింటన్ స్టార్. దీపిక 1986లో డెన్మార్క్లోని కోపెన్ హెగెన్లో జన్మించింది. ఆమె తండ్రి ప్రకాష్ పదుకొనే ప్రఖ్యాత బ్యాడ్మింటన్ క్రీడాకారుడు. బెంగళూరులో పెరిగిన దీపిక చిన్నతనంలో బ్యాడ్మింటన్ జాతీయ స్థాయి ఛాంపియన్షిప్లలో పాల్గొంది. కానీ తర్వాత మోడలింగ్ వైపు వెళ్ళింది. ఇక సినిమాలపై ఆసక్తితో హీరోయిన్గా ప్రయత్నించింది. 2006లో కన్నడ చిత్రం ఐశ్వర్యతో సినిమా రంగంలోకి అడుగుపెట్టింది Deepika Padukone. ఇక 2007లో ఓం శాంతి ఓం చిత్రంతో బాలీవుడ్లో అరంగేట్రం చేసి షారుఖ్ ఖాన్ సరసన నటించి భారీ విజయం సాధించింది. ఆ తర్వాత లవ్ ఆజ్కల్, బచ్నా ఏ హసీనో, పద్మావత్, బాజీరావు మస్తానీ, పీకు, కల్కి 2898 AD వంటి హిట్ చిత్రాల్లో నటించింది. దీపికా నటనకు 3 ఫిల్మ్ఫేర్ అవార్డులు లభించాయి. ప్రభాస్ నటించిన కల్కి సినిమాతో టాలీవుడ్లోకి అడుగుపెట్టింది. త్వరలోనే కల్కి 2లో కూడా నటించనుంది ఈ చిన్నది. హాలీవుడ్లో కూడా Triplex the return of Xander Cage చిత్రంతో పాదం మోపింది. 2023లో ఆస్కార్ అవార్డుల ప్రజెంటర్గాను వ్యవహరించింది. ఇక దీపిక వ్యక్తిగత జీవితం విషయానికి వస్తే 2018లో నటుడు రణవీర్ సింగ్ను వివాహం చేసుకుంది. వారికి 2024లో ఒక కుమార్తె జన్మించింది. ఆమె పేరు దువా పదుకొనే సింగ్. ప్రస్తుతం సినిమాలకు గ్యాప్ ఇచ్చి ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తోంది Deepika Padukone.